ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా పట్టణంలో మేమంతా అనే కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పశ్చిమ గోదావరి జిల్లా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఈ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించుకోవడం కోసం మా ఒక్క గెలుపు కోసం ఈరోజు వచ్చి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడానికి ఇచ్చేసిన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు గంధి శ్రీనివాస్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా విచ్చేసిన మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ భీమవరం ఈ రెండు మూడు నెలల్లోనే మరి రెండోసారి రావడం జరిగింది ముఖ్యంగా భీమవరం నియోజకవర్గం మీద పశ్చిమ గోదావరి జిల్లా మీద ప్రత్యేకమైన ప్రేమాభిమానాలను చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జిల్లా ప్రజల తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా జిల్లా పార్టీ అధ్యక్షులు రంగనాథరాజు గారు అలాగే వేదికను అలంకరించిన మంత్రులు అలాగే శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జీలు పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఇక్కడికి విచ్చేసిన అశేష జగన్ అన్న అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్నా ఈ రోజున చాలా సమయం ఆలస్యం అవుతుంది చాలా తక్కువ సమయం మాట్లాడమన్నారు నిజంగా మాట్లాడాలంటే ఐదు నిమిషాలు టైం ఇచ్చారు ఐదు నిమిషాలు మాట్లాడటానికి కూడా మా నోరు పెగలడం లేదన్న చాలా బాధగా ఉందన్న ఇవాళ ఇన్ని లక్షల మంది మిమ్మల్ని దగ్గరగా వచ్చి అన్న ఎలా ఉందన్న మీకు దెబ్బ తగిలింది ఆరోగ్యం ఎలా ఉంది అమ్మి అని మీ శ్రేయాభిలాషులుగా వాళ్ళందరూ కూడా మీ శ్రేయస్సు కోరి ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని చేయపట్టుకుని పలకరించాలని ఆప్యాయత అభిమానాలతో వచ్చిన లక్షలాది మంది జనం అన్నా అన్న నీ అన్నా వాళ్ళందరూ ఒక్క అవకాశం ఇవన్న వాళ్ళందరూ కూడా వచ్చి నీ యోగక్షేమాల కోసం కనుక్కోవడానికి వచ్చిన ఈ అశేష జనం నీ చేయి పట్టుకొని వదలరన్నా నిజంగా చాలా బాధగా ఉందన్నా రాజకీయాలు ఇంత దిగజారిపోతాయా అని అన్నా రాయితో దాడి చేసి నీకు గాయమైతే రాష్ట్రంలో ప్రజానీకం అంతా కూడా నీ మీదే ఆశలు పెట్టుకున్న బడుగు బలహీన వర్గాలు వారు అక్క చెల్లెమ్మలు రైతన్నలు భావి భారత పౌరులు అనేక మంది పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీ మీద అసలు పెట్టుకున్నవారు అరే నీ కంటికి తగిలింటే కన్ను పోను కదా అరే కొద్దిగా నవరగంత మీద తగిలుంటే ఇంకా పెద్ద ప్రమాదం జరుగును కదా అని ఎంతోమంది ఆవేదనతో ఆ భగవంతుడి దయవల్ల మా జగనన్నకి ఏమీ జరగలేదు అని సంతోషిస్తుంటే దుర్మార్గులు దుష్టులు అన్నా మానవత్వం లేని మృగాలు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయన్నా నిజంగా దారుణం అన్నా వాళ్ళకి మంచి బుద్ధి పుట్టించమని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానన్నా ఇన్ని లక్షల మంది సాక్షిగా మంచి మనసు అన్నదే లేదన్నా వాళ్ళకి నిజంగా అన్నా మీ మీద ఎందుకన్నా ఇంత ద్వేషం ఎందుకన్నా నీ మీద అంత కక్ష అన్న అబ్బా తాతలకు అరవై ఐదు సంవత్సరాలు వచ్చే కానీ పెన్షన్ రాని వాళ్ళకి అరవై సంవత్సరాల వాళ్ళకే మరి మూడు వేలు పెన్షన్ వాలంటీర్ల ద్వారా తెల్లవారు గట్ల ఐదు గంటలకే వాళ్ళందరికీ అందిస్తున్నందుకన్నా భావి భారత పౌరులు మన పిల్లలు బాగా చదువుకోవాలి వాళ్ళకి విద్యను సంపదగా అందించాలి ఆ కుటుంబాలు పేదరికం నుంచి పైకి రావాలని ఆలోచన చేస్తున్నందుకు అన్నా నీ మీద అంత కక్ష అన్నా ప్రతి పేదవాడికి ప్రతి రైతుకి ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా తమ కింద నుంచి ఎక్కడో చోట పని చేసుకుని బతుకుతున్న వారందరూ కూడా మనం కూడా ఆత్మాభిమానంతో ఆర్థికంగా పైకెదిగి మనం గర్వంగా సగర్వంగా బతకాలని ఆలోచన చేస్తున్న వారికి మీరు చేయి అందిస్తున్నందుకు అన్నా మీద కక్ష అన్నా నిజంగా మీకు తగిలిన గాయం మాకు తగిలిన గాయం అన్న పేదవాళ్ళ ఆశల్ని చివేయాలని చూస్తున్న దుర్మార్గులు దుష్టులకి మంచి మనసుని కలిగించమని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ అన్నా నువ్వు పది కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఉండాలన్నా క్షేమంగా ఉండాలన్నా మీద ఎంతోమంది ఆశలు పెట్టుకుని ఉన్నారన్నా ఈ రాష్ట్ర ప్రజలు అవ్వ తాతలు కాణించి నేడు పుట్టిన బిడ్డ వరకు కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం నిజంగా చెప్పాలంటే అన్న నీ గురించి రెండు గంటలైనా సరిపోదు అన్నా కానీ నాకు మాటలు మాట్లాడలేదన్న మీరు పది కాలాల పాటు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండి ఈ రాష్ట్ర పేదల యొక్క పక్షాన నిలబడి వారిని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చి వాళ్ళ సగర్వంగా ఆత్మాభిమానంతో తల ఎత్తుకుని తిరిగేలాగా మీరు చెయ్యాలని కోరుకుంటూ ఆ భగవంతుడిని అన్న ఈ లక్షలాది మంది ఆశీర్వాదం మీకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అలాగే జగన్ అన్న అభిమానులందరికీ కూడా మరి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు మన అన్న ఎప్పుడు మాట్లాడతారా ఎప్పుడు మాట్లాడతారా ఎప్పుడు మాట్లాడతారా అని మరి ఇప్పుడు జగన్ అన్న మీ అందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడతా మాట్లాడతారని తెలియజేసుకుంటాను